హాయ్ అండి, మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్గా రెడీ చేసుకుని వెజిటేబుల్ శాండ్విచ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు, అలానే క్యారెట్ ముక్కలు, కొంచెం కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇందులోని మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, ఇందులోని మైనస్ సాస్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బ్రెడ్ సైజెస్ తీసుకొని ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న వెజిటేబుల్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీనిపైన ఇంకొక బ్రెడ్ సైజ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం లైట్గా ప్రెస్ చేసుకుని ప్యాన్ హీట్ చేసుకుని ప్యాన్ మీద పెట్టుకుని ఇలా రెండు సైడ్కి కాల్చుకోవాలి. కాల్చేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా గీ కానీ బటర్ కానీ అప్లై చేసుకుంటూ కాల్చుకుంటే క్రిస్పీగా కాలుతాయండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి వెజిటేబుల్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.